యోసేపుకు చిన్నతనంలో దేవుడు వాగ్దానం చేశాడు. ఏం వాగ్దానం చేశాడంటే, నువ్వు నక్షత్రంలా ఉంటావు, నువ్వు సూర్యుడిలా ఉంటావు, నువ్వు నిలబడే పనగా ఉంటావు, నీ అన్నలందరి పనలు పడిపోతాయి, కానీ నువ్వు నిలుస్తావు, నీ తల్లిదండ్రులు నీ అన్నదమ్ములు నీ చుట్టే తిరుగుతూ ఉంటారు అని వాగ్దానం అయితే దేవుడు చేశాడు. కానీ జరిగే పరిణామాలు ఎలా ఉన్నాయో తెలుసా? అన్నలు బట్టలు ఊడదీశారు, కొట్టారు, గొంతులు వేశారు, మిద్యానీయులకు అమ్మారు, వారు ఫిలిస్తీన్లకు అమ్మారు. అక్కడి నుంచి పోతీఫర్ ఇంటికి వెళ్ళాడు, అక్కడి నుండి జైలుకి వెళ్ళాడు. అన్నీ నష్టాలే. తన జీవితంలో నిరీక్షణకు ఆధారమైన కార్యం ఏమీ లేదు. ఇదిగో నా దేవుడు రాజుగా నన్ను పెడతాడు అన్నవాడికేమో బట్టలు ఊడదీశారు, రాజుగా పెడతానన్న వాడినేమో గోతిలో తోసేశారు, రాజుగా పెడతానన్న వాడినేమో అమ్మేశారు, సంతలో మరొకరు కొనుక్కున్నారు. అక్కడి నుంచి పోతీఫర్ ఇంటిలో పనివాడుగా మారిపోయాడు. అక్కడి నుండి చెరసాలకు వెళ్ళిపోయాడు, జైల్లో ఉన్నాడు. ఇవన్నీ జరుగుతున్నా ఏం కోల్పోలేదు? నిరీక్షణ కోల్పోలేదు. ఇవన్నీ జరుగుతున్నా తాను అయ్యో నేను ఏమిటి, నా దేవుడు మర్చిపోయాడేమో, నన్ను ఒకవేళ విస్మరించాడేమో, నన్ను ఇలా చేశాడేమో అని ఏమి లేదు. పానదాయకుడితో అన్నాడు, నీకు మళ్ళీ ఉద్యోగం వస్తుంది, అప్పుడు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో, నేను నీకు గుర్తొస్తా అన్నాడు. నిజంగా అదే జరిగింది. రాజు కల వచ్చింది. పానదాయకుడు ఆ ద్రాక్షరసం ఇస్తున్నాడు. రాజు విచారంగా ఉన్నాడు. రాజు తలగొక్కుంటున్నాడు. పానదాయకుడు అడిగాడు, ఏం సార్ అలా ఉన్నారు? నాకు ఒక కల వచ్చింది, మర్చిపోయాను, అది ఏమిటో అర్థం అవట్లేదు, దాని భావం కావాలా? అప్పుడు వెంటనే యోసేపు గుర్తుకొచ్చాడు. అక్కడున్న వాళ్ళు ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఆ పానదాయకుడు అన్నాడు, సార్ జైల్లో ఒకరిని చూశాను, మనం కలగన్నామంటే కళ్ళు మూసుకొని చెప్పేస్తాడు, కల చెప్తాడు, భావం చెప్తాడు. ఆయన వస్తే చక్కగా అద్భుతం చేస్తాడు సార్, మీ కల భావం చెప్తాడు సార్, తీసుకురమ్మన్నారు. నిజంగా ఆ ప్లేస్లో కనుక మనమే ఉండి రాజు అలా పిలిపించి, సార్ మీరే దిక్కు, మీరే మేధావులంట, మీకే జ్ఞానం ఉందంట అంటే మనమేమందుము? అవునవును మంచిది, నేనే చెప్పేది అందుమేమో. కానీ యోసేపు ఏమంటున్నాడంటే, నేను కాదు సార్, నేనేం చెప్పలేను, నా వల్ల అసలు ఏమీ కాదు, నేను నమ్ముకున్న ఒక దేవుడు ఉన్నాడు, ఆయనే కార్యం చేస్తాడు. దేవుడు ఏ వాగ్దానం అయితే యోసేపుకు చేశాడో ఆ వాగ్దానం అక్షరాల నెరవేరింది.